నిహారిక కృష్ణబావ లాంటి వాళ్ళకి దైవం ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేస్తుంది. ఎక్కడైనా దైవం మంచికి అండగా ఉంటుంది, కానీ మా ఇంట్లో మాత్రం చెడుకి అండగా ఉంటుందక్క అని అవని సుజాత శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అన్ని రోజులు ఒకే రకంగా ఎందుకు ఉంటాయి? వదిన చెప్పిన విధంగా చెయ్యొచ్చు కదా అని శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. మీరు చెప్పారు కదా అని చేస్తే మంచి జరిగితే దైవం మీదకు వెళ్తుంది, చెడు జరిగితే నా మీదకు వస్తుంది. ఇప్పటి వరకు మూట కట్టుకుంది చాలు, భారం వైద్యం మీదే, దైవం మీద అనవసరం అని అవని చెప్తూ ఉంటే ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మరి మన అత్త గురించి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు అవని? అత్తను మనం కోల్పోతే మళ్ళీ మన అమ్మను మనం కోల్పోయినట్టే అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. సరే అక్క మేం బయలుదేరతాము అని అవని చెప్తూ ఉంటే అమ్మవారి విషయంలో అవని మనసు పూర్తిగా విరిగిపోయింది వదిన, తను ఇక మన మాట ఎవరిది కూడా పట్టించుకోదు అని శ్రీకర్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సుజాత మాత్రం బాధగా అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు అక్షయ్కు భవానీ దీక్ష ఇప్పించడానికి పూజారి నారాయణరావు గారు అన్నిటినీ కూడా సిద్ధం చేస్తారు. దీక్ష ఇచ్చేవాళ్ళు నారాయణరావు గారు ఆలస్యం అవుతుంది, మీ మనవరాల్ని రమ్మనండి అని చెప్పి చెప్పడంతో సరే అండి అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ్ను కొంతమంది భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు భవానీ దీక్ష డ్రెస్లో తీసుకొని దీక్ష ఇచ్చే అతని దగ్గరికి తీసుకొని వస్తారు. చూడు తల్లి, భవానీ దీక్ష చాలా అద్భుతమైనది, శక్తివంతమైంది, కోరికలు తీరుతాయి, సంకల్పం సిద్ధిస్తుంది. ఎంత నియమంగా నిష్టగా ఉంటే అమ్మవారి కటాక్షం అంతలా లభిస్తుంది. దీక్ష తీసుకునే ముందు ముఖ్యమైన విషయాలను బోధిస్తాను, శ్రద్ధగా విను అని అక్షయ్కు దీక్ష ఇచ్చే అతను చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. రోజు ఉదయమే లేచి చన్నీళ్ళ స్నానం చేయాలి, ఎరుపు రంగు బట్టలు కట్టుకోవాలి, చందనము ఎరుపు రంగు బొట్టును మాత్రమే పెట్టుకోవాలి, స్ఫటికమాల కానీ ఎరుపు రంగు మాల కానీ ధరించాలి. రోజు నూట ఎనిమిది సార్లు అమ్మవారి మంత్రాలను జపిస్తూ కటిక నేల మీద పడుకొని ఒంటిపూట మాత్రమే భోజనం చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి, నీచు ముట్టకూడదు. అలాగే మైల మనుషులను తాకినప్పుడు వెంటనే స్నానం చేయాలి. ఇవే తల్లి ముఖ్యమైన విషయాలు, గుర్తుంటాయా అని గురువుగారు అడుగుతూ ఉంటే గుర్తుంటాయి స్వామి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎలాగూ మండలం అన్ని రోజులు దీక్ష తీసుకోవాలనుకుంటున్నావు కాబట్టి శ్రద్ధగా నేను చెప్పినవన్నీ పాటించు, నువ్వు కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుంది అని స్వామి చెప్తూ ఉంటారు. అలాగే మండలం తరువాత నువ్వు విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరకు వెళ్ళి దీక్ష వదులు అని స్వామి చెప్తూ ఉంటే అలాగే స్వామి, మీరు చెప్పినవన్నీ నియమ నిష్టలతో ఎన్ని కష్టాలు వచ్చినా తూచ తప్పకుండా పాటిస్తాను అని అక్షయ గురువుగారికి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయకు అమ్మవారి దీక్ష ఇచ్చే గురువుగారు బొట్టు పెడతారు, దుర్గాదేవికి పూజ చేస్తూ ఉంటారు. అమ్మ అక్షయ, నువ్వు కూడా అమ్మవారికి పూలు వేయి తల్లి అని చెప్పి గురువుగారు చెప్పడంతో అక్షయ కూడా అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక తరువాత అక్షయ చేతికి కాషాయం రంగు దారం కట్టి స్ఫటిక మాలను అలాగే కాషాయం రంగు మాలను అక్షయ మెడలో వేస్తారు. జై భవానీ జై జై భవానీ అని చెప్పి భక్తులంతా కూడా అంటూ ఉంటారు. ఇక వాళ్ళతో పాటు అక్షయ్ కూడా జై భవానీ జై జై భవానీ అని చెప్పి అంటూ ఉంటుంది. నారాయణరావు గారు, ఇంతటితో దీక్ష స్వీకరణ అయిపోయింది. ఇక ఇంటి దగ్గర నిత్య పూజ ఎలా చేసుకోవాలో అమ్మాయికి మీరు చక్కగా వివరించండి అని చెప్పి గురువుగారు చెప్పడంతో సరే గురువుగారు అని చెప్పి నారాయణరావు పూజారి చెప్తూ ఉంటారు. జై భవానీ జై జై భవానీ అని చెప్పి నారాయణరావు పూజారి అక్షయ ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక నారాయణరావు పూజారి అక్షయ్తో, భవానీ నువ్వు మండలం పూర్తయిన తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ గుడికి ఎవరితో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అన్న ఏర్పాట్లన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటే సరే భవానీ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈ మండలం అన్ని రోజులు నియమనిష్టలతో అమ్మవారిని పూజించి పెద్దమ్మగారి ఆరోగ్యం బాగుపడేలా చేస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే భవానీ అని నారాయణరావు పూజారి చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా అవని మేడం కానీ శ్రీకర్ సార్ కానీ ఎదుటిపడి అక్షయ భవానీ దీక్ష ఎందుకు తీసుకుందని అడిగితే నువ్వు చెప్పొద్దు భవానీ అని అక్షయ్ చెప్తూ ఉంటే ఎందుకు తల్లి అని నారాయణరావు పూజారి అడుగుతూ ఉంటారు. ఇక నన్నేం అడగొద్దు, నేను బయలుదేరుతాను భవానీ అని అక్షయ అక్కడి నుంచి బయలుదేరుతుంది. నీ అంత గొప్ప మనసు ఎవరికి రాదు తల్లి అని నారాయణరావు పూజారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ, లావణ్య, వసంత, పెద్దిరాజు కూర్చొని ఉంటారు. అందరూ ఏంటో మాట్లాడాలని మీటింగ్ పెట్టారేంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. బావా, నువ్వు ఈ మధ్య బుద్ధిమంతుడు అయిపోయావు, నీతో ఏం మాట్లాడాలన్నా అవనికి ఎక్కడ మోసేస్తావోనని భయంగా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వసంత వదిన కూడా గోడ మీద పిల్లిలా తయారైంది, అటు ఉండాలో ఇటు ఉండాలో అర్థం కావట్లేదు అని లావణ్య అంటూ ఉంటే ముందు విషయం ఏంటో చెప్పండి అని వసంత అంటూ ఉంటుంది. వసంత గారు, మీరు మా పార్టీలో ఉండకపోతే మీకు చిల్లి గవ్వ కూడా దక్కదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. నిహారిక, మ్యాటర్ నాంచకుండా విషయం ఏంటో చెప్పు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. విషయం ఏమిటంటే మన కుటుంబానికి సిటీలో ఎక్కడ ఆస్తులున్నాయి, పల్లెటూరులో ఎక్కడ ఆస్తులున్నాయి అన్నది మనందరికీ తెలుసు. తెలియని విషయం ఏమిటంటే అత్తయ్య చనిపోతారు, ఆ విషయం మనకి తెలుసు, కానీ అత్తయ్య గారికి తెలీదు. అదేదో అత్తయ్య గారికి కూడా తెలియజేశామనుకో మనకు రావాల్సిన వాటాలు ఎవరి వాళ్ళకి అత్తయ్య గారే దగ్గరుండి సంతకాలు పెట్టేస్తారు కదా, ఒక నిర్ణయానికి వస్తారు కదా అని నిహారిక పెద్దిరాజు వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా ఎవరి వాటాలు వాళ్ళు సంతోషంగా తీసుకోవచ్చు. మీ అందరికీ ముందు నుంచి తెలిసిందే నేను ముక్కు పుడక కోసం ఎప్పటి నుంచో కష్టపడుతున్నానని. ముక్కు పుడకతో పాటు ఇంకా కృష్ణకి శౌర్యకు రావాల్సిన ఆస్తులు వస్తే ఇక నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు అని నిహారిక చెప్తూ ఉంటే నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ అత్తయ్య చనిపోతుంది అన్న సీక్రెట్ని ఎవరు రివీల్ చేస్తారు అని లావణ్య అడుగుతూ ఉంటుంది.
అక్క నువ్వైతే చాలా సున్నితంగా డీల్ చేస్తావు, అమ్మతో చెప్పరాదు అని రాధాకృష్ణ వసంతని అడుగుతూ ఉంటాడు. అమ్మో నాన్నకు కానీ అవనికి కానీ తెలిసిందంటే నన్ను చంపేస్తారు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. బావా నువ్వేమైనా ట్రై చేస్తావా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే నాకు ఈ మధ్య బాగా జ్ఞానోదయం అయిపోయింది, నేను ఇలాంటి విషయాల్లో అస్సలు దూరట్లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పెద్దిరాజు గారు కావాలంటే మీ వాటాని కావ్య పేరు మీద కూడా రాయొచ్చు అని నిహారిక చెప్తూ ఉంటే నువ్వు అనవసరమైన ఆశలు కల్పించి నన్ను ఎగదోయాలని చూడకు తల్లి, మీకు దండం అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయితే నేను ఇన్వాల్వ్ అవ్వక తప్పేలా లేదు, ఈ విషయాన్ని అత్తయ్య ముందు నేనే బయట పెడతాను అని నిహారిక చెప్తూ ఉంటే అవును బంగారం నువ్వు ముందడుగు వేయాల్సిందే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అయితే ఆలస్యం ఎందుకు, పదండి అత్తయ్య దగ్గరకు వెళ్దాం అని నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా అవని శ్రీకర్ ఉంటారు. అవని శ్రీకర్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అవని కోపంగా మీరు మనుషులా అని చెప్పి అడుగుతూ ఉంటే అమ్మ అవని నన్నైతే వీళ్ళల్లో కలపకు, వీళ్ళు ఏదో మాట్లాడాలని మీటింగ్ పెడితే ఏ విషయమోనని వచ్చాను, వసంత నువ్వు కూడా ఇలా రావే అని చెప్పి పెద్దిరాజు పిలుస్తూ ఉంటాడు. అత్తయ్య మరణానికి చేరువవుతూ ఉంటే మీరు ఈ సమయంలో మాట్లాడాల్సింది ఇదేనా అని అవని అంటూ ఉంటే వీళ్ళు మారరు అవని, శవ రాజకీయాలు చేస్తున్నారు అని శ్రీకర్ అంటాడు. మేం మాట్లాడుకుంటున్న దాంట్లో తప్పేముంది, ముందు జాగ్రత్త పడుతున్నాం అని లావణ్య అంటూ ఉంటుంది. మీకు కంగారు లేదేమో, మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టున్నారు అని రాధాకృష్ణ అంటూ ఉంటే ఒరే నాకు ఒక డౌట్ ఉంది, ముందే జాగ్రత్త పడి అమ్మ దగ్గర నుంచి ఆస్తులు రాపించుకున్నారా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే వీళ్ళ వాలకం చూస్తుంటే అలానే అనిపిస్తుంది అని నిహారిక అంటుంది. మీరు మా గురించి ఎంత చెడ్డుగా అనుకున్నా పర్వాలేదు, మేము పట్టించుకోము, ఎందుకంటే మేమేంటో మాకు తెలుసు అని అవని చెప్తుంది. అయినా మీలో ఎవరైనా అమ్మ గురించి ఆలోచించారా, ఆస్తుల గురించి ఆలోచించడానికే అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మేము ఎంత చేసినా క్రెడిట్ అంతా అవనికే వెళ్తుంది కదా శ్రీకర్, కష్టం ఒకరిది క్రెడిట్ మరొకరిది అని లావణ్య అంటూ ఉంటుంది. అయినా మీరు ఎప్పుడు కూడా స్వార్థంగానే ఆలోచిస్తారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అయినా మీ ఆవిడ మా అందరికీ ఎక్కడ ఛాన్స్ ఇస్తుంది, మార్కులు కొట్టేయడానికి ముందుంటుంది కదా అని నిహారిక శ్రీకర్ని అంటూ ఉంటుంది. ఇక అందరూ మాట్లాడింది చాలు, నోరు ముయ్యండి. మీ వల్ల అత్తయ్య ఇబ్బంది పడిందని కానీ బాధపడిందని కానీ తెలిస్తే నేను ఎవరిని కూడా సహించను అని అవని అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి వార్ వన్ సైడ్ అన్నట్టు అవని అలా వెళ్ళిపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి వేదవతి చూసి బాధపడుతూ ఉంటుంది. నేను అవనిని గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టాను, అవని నా గురించి ఆలోచించినట్టు వాళ్ళు నా గురించి ఆలోచించలేకపోతున్నారు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు వచ్చి వేద ఒంటరిగా ఇంట్లో ఉంటున్నావు, గుడికి వెళ్ళొద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదులేండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి వేద అలా అన్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వీల్ చైర్లో ఉన్నాను కదా, ఎందుకు అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇబ్బంది పడటం అని అంటున్నానండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ వచ్చి అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైందమ్మా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అక్షయ కనిపించట్లేదు అన్నయ్య అని అవని చెప్తూ ఉంటుంది. పొద్దున్నుంచి అక్షయ అలికిడి లేదు, ఎక్కడికో వెళ్ళిందేమో అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిందేమో అని శౌర్య చెప్తూ ఉంటుంది. అలా అనకు, అవనికి కోపం వస్తుంది అని నిహారిక చెప్తుంది. అంతటితో ఆగుతుందా, నోటికొచ్చిందల్లా అనేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళను ఎవరు ఏమన్నా కూడా ఈ అవని పట్టించుకోదు, బయట వాళ్ళను మాత్రం నెత్తిన పెట్టుకుంటుంది. పదండి పదండి, అందరం కూడా అక్షయ్ను వెతుకుదాం, దొరికితే కనుక తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెడదాం అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ భవానీ దీక్ష తీసుకొని అలా నడిచి వస్తూ ఉంటుంది. అవని వీళ్ళ మాటలకేమొచ్చింది కానీ అక్షయ్ ఎక్కడుందో వెతుకుదాం పదా అని శ్రీకర్ అంటాడు. ఇంకా అలా నడిచి వస్తున్న అక్షయ్ను పెద్దిరాజు చూసి అదిగో అక్షయ్ వస్తుంది అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటే అందరూ కూడా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్షయ అమ్మవారి దీక్షలో సాక్షాత్తు అమ్మవారి రూపంలో వేదవతి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటుంది. ఆహా, దివ్య దర్శనం, సాక్షాత్తు నా అమ్మోరే వచ్చింది అని పెద్దిరాజు అక్షయ్కు నమస్కారం చేసుకుంటూ ఉంటే నువ్వు కాసేపు ఆగుతావా అని వసంత అంటుంది. నీకోసమే వెతుకుతున్నామమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఈ వేషము, పగటి వేషమా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కాదు భవాని, అమ్మవారి దీక్ష తీసుకున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మవారి దీక్ష ఎందుకు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. ఏవైనా కోరికలు ఉంటే అవి తీరటం కోసం తీసుకుంటారమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇంత చిన్న పిల్లకి అంత తీరని కోరికలు ఏముంటాయి అని వేదవతి అంటూ ఉంటుంది. మా ఇంట్లో బాగానే తిష్ట వేశావు కదా, నీకు ఇంకేం కోరికలున్నాయి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఈ ఇంటికి వారసురాలు అవ్వాలనుకుంటుందేమో అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అసలు వారసురాలకే దిక్కులేదు, ఇంకా ఈవిడ వారసురాలైతే ఇంకేముంటుంది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. వీళ్ళ మాటలకేం కానీ అసలు నువ్వు ఎందుకు దీక్ష తీసుకున్నావో చెప్పు తల్లి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక అక్షయ ఆలోచిస్తూ ఉంటే గలగలా మాట్లాడుతూ ఉంటావు కదా, ఇప్పుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తాను అని శౌర్య అంటుంది. అక్షయ్ కోరికేంటో నీకెలా తెలుస్తుంది అని నిహారిక అంటుంది. ఫేస్ రీడింగ్ నేహా అని శౌర్య చెప్తుంది. నువ్వు భలే పట్టేస్తావు చెప్పు తల్లి అని కృష్ణబాబు అంటూ ఉంటే నిన్న అక్షయ్కు తల్లిదండ్రి లేరని చెప్పి అవమానించాను కదా, తన తల్లిదండ్రుల కోసం దీక్ష తీసుకున్నట్టుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్గా చెప్పావు బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. బిడ్డ తల్లిదండ్రుల కోసం ఎంతలానో కష్టపడిపోతుంది, కానీ ఆ తల్లిదండ్రులకు ఈ బిడ్డపై ప్రేమ ఉంటే ఇలా అనాథగా ఎందుకు వదిలేస్తారు అని రాధాకృష్ణ కృష్ణబాబు అంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.